నా సైడ్ సార్ సార్ చిన్న ఇక్కడ చూడండి సార్.
అభివృద్ధి కమిటీ మెంబర్లు. I welcome madam.
దాదాపుగా రెండు తల ఒక్కొక్కరు మాట్లాడతాం, మాట్లాడి గంటన్నర రెండు గంటలు అవుతుంది మాకు చచ్చిపోతాను.
Three lakhs fifty thousand students training fee అంటే దానికి one lakh thirteen thousand five hundred వచ్చిందండి. Deposit from the Aarogyasri amount fifteen lakhs four fifteen lakhs forty two thousand three hundred.
Nandyal general hospital development committee గురించి ఈరోజు కలెక్టర్ గారు, చైర్మన్, మన మా నంద్యాల ఎంపీ గారు, మరి నేను, కమిటీ మెంబర్ సభ్యులు ఉన్నారు. అనుభవజ్ఞులు కాబట్టి డాక్టర్ బాబుని కూడా పెట్టాము. అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి రామ్మూర్తి గారు అని చెప్పి ఆయన లయన్స్ క్లబ్ గవర్నర్ చేశాడు, అవును అనుభవం, సారీ రోటరీ క్లబ్ గవర్నర్ చేశాడు కాబట్టి ఆయన స్థానికంగా ఎప్పుడు ఉండేవాళ్ళు మరి మద్దులు గారు ఎప్పుడు హాస్పిటల్లో ఏ సమస్య వచ్చినా వాళ్ళే ఆడ పాల్గొంటారు, సిపిఐ సిపిఎం అని. అదే సోషల్ ఆర్గనైజేషన్ కాబట్టి వాళ్ళని పెట్టాం. అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలరు అమ్మాయిని పెట్టాం. తర్వాత శంకర్ స్థానిక కౌన్సిలర్గా ఉన్నాడు కాబట్టి ఆయన పెట్టాం. గతంలో కూడా ఉన్నాడు ఆయన కూడా. కాబట్టి ఈ డెవలప్మెంట్ కమిటీ గురించి దాదాపు రెండు సంవత్సరాల క్రితం జరిగింది, మన ఇంతవరకు జరగలే, మళ్ళీ ఇప్పుడు జరుగుతూ ఉంది. చాలా విషయాలు ఉన్నాయి, అన్ని అరియర్స్ ఉన్నాయి. ఈరోజు కిడ్నీ పేషెంట్లు కూడా ప్రత్యేకంగా ఒక బ్లాక్ను కట్టించినాం, చూసినారు లేదు మీరు, చాలా బ్యూటిఫుల్గా కట్టించాం. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేట్ చేశారు, అదేమన్నా మీకు ఐడియా ఉంది. ఇక్కడ అంచెలంచెలుగా ఈ హాస్పిటల్ తీసుకొచ్చి తెచ్చాం. ఇక్కడ హాస్పిటల్ రాని కూడా నేరో రోడ్స్ ఉన్నాయి, చాముకాలు చాలా సన్నగా ఉండేది, దాన్ని వైడనింగ్ చేశా. తీసుకొచ్చి నేను మున్సిపల్ మళ్ళా హెల్త్ మినిస్టర్ అయిన తర్వాత కర్నూలు హాస్పిటల్కు దీనికి స్పెషల్గా దృష్టి కేంద్రీక దృష్టి కేంద్రీకరించా. కేంద్రీకరించి దీనికి ముఖ్యంగా నంద్యాల హాస్పిటల్కు ఎంఆర్ఐ కావాలంటే ఎంఆర్ఐ ఇచ్చాం ఇమ్మీడియట్గా. వాళ్ళు ఏం కావాలంటే అది అడిగి ఇచ్చా. తర్వాత ఈ hospital three hundred bedded hospital చేసాం. త్రీ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ చేసిన తర్వాత దానికి కావాల్సిన వసతులు వచ్చిన ప్రభుత్వం చేయాలి కదా, ఒక పని చేయలే.
పట్టించుకోనిలే, కనీసం ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి కదా, అధికారులు చెప్పాలి కదా. మీరు చెప్పినట్టు ఈ ఎవరికి వారికి ఇస్తే మాకే వస్తుంది, ఈయనకి ఇస్తే మాకే వస్తుంది అని చెప్పి దాంతో సరిపోయాయి. కానీ ప్రజా ఆరోగ్యం కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది బేసిక్గా మా మున్సిపల్ హాస్పిటల్. ఇది మున్సిపల్ హాస్పిటల్ తీసుకొచ్చి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండు సంవత్సరాల తర్వాత, రెండు మూడు సంవత్సరాల తర్వాత హాస్పిటల్, నంద్యాల Govt hospital ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన డెవలప్మెంట్ మీటింగ్ ఒకటి జరుపుకున్నాం. మనకు ఏంటంటే తెలుగుదేశం పార్టీ హయాంలో పది బెడ్ల ఉన్న ఒక చిన్న ఆసుపత్రిని ఈరోజు వంద బెడ్లు చేశారు అంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది అప్పుడు. ఇప్పుడు కూడా మనకు సెంట్రల్ నుండి ఒక కాలేజ్కి పర్మిషన్ రావడము, అలాగే ఇక్కడ ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల్లో ఎలా ఉంది పరిస్థితి, హాస్పిటల్ పరిస్థితి అని చూస్తే నిల్. మరి నంద్యాల్లో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి అప్పుడు సీఎం వచ్చి ఈ నంద్యాల హాస్పిటల్కి ఎంఆర్ఐ ఇస్తాను, సిటీ ఇస్తాను, పెట్ స్కాన్ ఇస్తాను అని చాలా పెద్ద పెద్ద మాటలు కూసారు. ఇప్పుడు చూస్తే ఏదో పెద్ద కొత్త నాటకాలు చేస్తున్నాడు. అక్కడికి పోయి ఏదో అందరినీ ఆదుకుంటున్నాను, నాకు హెల్త్ ఇంపార్టెంట్, జనాల హెల్త్ ఇంపార్టెంట్ అంటున్నారు. కానీ ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు? ఇక్కడ ఈ హాస్పిటల్, Nandyal hospital అంటేనే ఎవ్వరు రాలేని పరిస్థితి. అమ్మ మాకెందుకులే, అక్కడికి ఇక్కడికి వస్తే చనిపోతారు పేషెంట్లు అనే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఒక డాక్టర్ గా నేను ఎంపీ అయినా ఫస్ట్ నేను ప్రొఫెషనల్లీ I'm doctor కాబట్టి ఖచ్చితంగా ఫారూక్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు ఉన్నారు, అందరము కలిసి ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ మనము ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఖచ్చితంగా ఫండ్స్ తీసుకొచ్చి, అట్లాగే కాలేజ్ వస్తుంది, కాలేజ్కి కూడా ఫండ్స్ తీసుకొచ్చి మనము ఈ ఇక్కడ ఉన్న హాస్పిటల్ని అభివృద్ధి చేయాలని మనం మాకు first priority. And M P LADS కూడా ఏం అవసరం అయితే అది ఖచ్చితంగా నేను ఇవ్వాలని ఈరోజు శాంక్షన్ చేసి ఈ ఫస్ట్ టాప్ వన్ గా చేయాలి. అలాగే మన నంద్యాలలో క్యాన్సర్ పేషెంట్స్, క్యాన్సర్ వ్యాధులు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇన్ ఫ్యూచర్ క్యాన్సర్ హాస్పిటల్ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో డిస్కస్ చేసి ఒక క్యాన్సర్ హాస్పిటల్, అలాగే పెట్ స్కాన్ ఇక్కడ ఎంతో అవసరం ఉంది. ఒక పెట్ స్కాన్ చేసుకోవాలి అంటే దాదాపు నలభై వేలు బయట. కానీ అదే కనుక ఇక్కడ మనకు ఒక పెట్ స్కాన్ ఉంది అంటే అసలు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అనేది ఇక్కడ మొదలు పెడితే మన నంద్యాల ప్రజలకు కూడా మేలు జరుగుతుందని నేను ఇవి అన్ని కూడా మనసులో పెట్టుకొని ముందుకు వెళ్తామని నేను చెప్తున్నాను, తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఈరోజు మన నంద్యాల గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ హెచ్డిఎస్ సమావేశం నిర్వహించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు గారు, అలాగే గౌరవ ఎంపీ గారు, హెచ్డిఎస్ కమిటీ సభ్యులందరూ కూడా హాజరయ్యారు.
ఇప్పుడు ఉన్న వసతుల్ని, మన హాస్పిటల్లో ఉన్న వసతుల్ని ఏ విధంగా మరింత స్ట్రెంగ్తెన్ చేయాలి, అలాగే ఇమీడియట్ రిక్వైర్మెంట్ మనకి water per day one lakh litres water utilization ఉంది కాబట్టి ఫర్దర్ సపోర్ట్ ఏ విధంగా ఇవ్వాలి, ఎక్విప్మెంట్ సపోర్ట్, అలాగే కొంత మనకి స్టాఫ్ షార్టేజ్ కూడా ఉంది, వీటన్నింటికి కూడా ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి అనేది డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం జరిగింది. ప్రయారిటీ బేసిస్ ఒక్కొక్క ఇష్యూ రివ్యూ చేసుకుని ఆ, గౌరవ ప్రజాప్రతినిధులందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని హాస్పిటల్కి ఫర్దర్ డెవలప్మెంట్కి అన్ని విధాలు కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
Thank you madam.